ఈరోజు మనం తెలుసుకోబోయే కథ పేరు పాము నేర్పిన పాఠం. ఒక స్వామీజీ రామాపురం అనే ఊరిలో ధర్మ ప్రబోధం చేయడానికి వచ్చారు. అడవి మార్గంలో వెళుతున్న క్రమంలో ఒక పాము స్వామీజీకి ఎదురుపడి, స్వామి, నన్ను చూసి జనాలు భయపడుతున్నారు. బుస కొట్టడం నా సహజ స్వభావం. దాన్ని చూసి జనాలు నాకు దూరంగా పారిపోతున్నారు. కానీ నాకు అది ఇష్టం లేదు అని బాధపడింది. ఆ మాటలు విన్న స్వామీజీ, అలా అయితే ఇకపైన నువ్వు జనాల్ని చూడగానే బుస కొట్టడం మానేయి. మనుషులు కనబడగానే నీ వల్ల వాళ్ళకేం కాదనే భరోసా నివ్వు. అప్పుడు వారికి నీ పట్ల భయం పోతుంది. అప్పుడు నువ్వు అనుకుంది జరుగుతుంది అంటూ వెళ్ళిపోతారు. కొన్ని సంవత్సరాల తర్వాత స్వామీజీ అదే దారిలో వెళుతూ చావు బ్రతుకుల మధ్య ఉన్న పాముని చూస్తారు. ఏమైందని అడగగా పాము, స్వామి, మీరు చెప్పినట్లే జనాలను ఏమీ అనకుండా మంచిగా ఉండాలనుకున్నాను. ప్రజలకు నా పట్ల భయం కూడా పోయింది. నాతో స్నేహం చేయడం మొదలుపెట్టారు. కానీ కొంతమంది నన్ను బురదపాముగా హేళన చేస్తూ ఇలా కొట్టారు. ప్రజలతో మంచిగా ఉండడం తప్ప అంటూ బాధపడింది. ఆ మాటలకు స్వామీజీ ఆ పాముని చూస్తూ, నువ్వు మంచిగా ఉండాలనుకోవడం తప్పు కాదు. కానీ నీకు ఆపద కలిగినప్పుడు నీ సహజ స్వభావాన్ని ఎలా వదిలిపెట్టావు? అది తప్పు. నీకు ఇబ్బంది వచ్చినప్పుడు నిన్ను నువ్వు రక్షించుకోవాల్సిన బాధ్యత నీదే కదా. మంచివారితో మంచిగా ఉండు, తప్పులేదు. కానీ నిన్ను బాధ పెట్టే వాళ్ళతో కూడా మంచిగా ఉంటే నీకే నష్టం. వారికి హాని చేయమని చెప్పట్లేదు, కనీసం భయపెట్టినా వాళ్ళు నీ దగ్గరికి రావడానికి భయపడేవాళ్ళు అంటూ హితవు చెప్పారు. అప్పుడు పాము తన తప్పు తెలుసుకుంది. కానీ అప్పటికే ఆలస్యమైంది. అది చనిపోయింది. అందుకే ఎవరైనా ఎవరితో ఎలా ఉండాలి అనే విచక్షణతో మెలగాలి. అప్పుడే మనం ఆపదలో పడకుండా ఉంటాం. Thank you friends. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.